వృషభరాశి వారికి పద్దెనిమిది పంతొమ్మిదవ తేదీల్లో మీకు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపడతారు. అంతేకాకుండా మీకు నక్కతోక తొక్కినట్లుగా అదృష్టం అనేది పట్టి డబ్బు విపరీతంగా కలిసి రాబోతుంది. ఇంకా మీకు చాలా రకాలుగా మీకు అన్ని రకాలుగా అనుకూలించేటటువంటి సమయం అని చెప్పుకోవచ్చు. అంటే కష్టకాలం అనేది దాటిపోయి మీ జీవితంలోకి సుఖాలు వచ్చేటటువంటి ఆ మంచి సమయం, అంటే ఆ మంచి రోజులు వచ్చేసాయని చెప్పుకోవటంలో ఎటువంటి సందేహము లేదు. వృషభరాశి వారు మీరు వీడియోని పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మీ జీవితంలో అంటే మీకు చాలా చాలా సంతోషాన్ని ఇచ్చేటటువంటి రెండు మంచి శుభవార్తలు కూడా మీరు వినటం అనేది జరుగుతుంది. కాబట్టి పూర్తిగా చూడండి. ఈ వృషభ రాశి వారిది రాశి పరంగా రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ వృషభ రాశి వారండి వ్యక్తిగతంగా చాలా చాలా మంచివారు. అలాగే వీరు రూపంలో కూడా చాలా అందంగా ఉంటారన్నమాట. అది ఆడవారు అవ్వచ్చు లేదా మగవారు అవ్వచ్చు, చక్కటి రూపం కలిగి ఉంటారన్నమాట. అంటే మంచిగా మగవారైతే ఆజానుబాహుల్లాగా మంచి పొడవుతోటి, మంచి పర్సనాలిటీ తోటి, మంచి హెయిర్ స్టైల్ తోటి చాలా చాలా చక్కగా ఉంటారు. అలాగే ఆద ఆడవారు కూడా పెద్ద పెద్ద కళ్ళతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి, తెలుపు రంగులో అలాగే చామన ఛాయ రంగులో మంచి పొడవైనటువంటి జుట్టుతో ఈ ఆడవారు కూడా చాలా చాలా అందంగా ఉంటారు. అంటే ఎవరైనా సరే వీరిని చూడంగానే ఖచ్చితంగా ఆకర్షితులు అవ్వాల్సిందే. అంటే వీరి అందము ఎదుటి వారిని అలా ఆకర్షిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఈ వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే చాలా వరకు కూడా దిష్టి ప్రభావం అనేది వీరి మీద ఎక్కువగా ఉంటుంది. ఎందుకు అనంటే వీరు ఆ యొక్క అందమైనటువంటి రూపంతో పాటు వీరికి తెలివితేటలు అనేవి కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరిలో చిన్నపిల్లల మనస్తత్వం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక వీరి కష్టం గురించి అయితే చెప్పాల్సిన పని ప్రత్యేకంగా లేదు. ఎప్పుడూ కూడా కష్టపడుతూనే ఉంటారు. ఆ కష్టం వల్ల వీరేంటంటే ఆ కష్టం చేయటం వలన ఒక అదృష్టం ఉంది. అంటే కష్టం చేసినందుకు బాధపడాల్సిన పరిస్థితి అయినా అందులో వీరికి ఒక అదృష్టం అనేది కూడా వస్తుంది. ఏంటి అనంటే ఆ అదృష్టము, ఆ కష్టంలో వీరి ఉన్నటువంటి బాధలన్నీ మర్చిపోయి, అంటే పని ఒత్తిడిలో బాగా బిజీగా ఉంటారు కదా, ఆ పని చేసి చేసి ఆ పనుల్లో వీరికి ఉన్నటువంటి బాధల్ని కష్టాలని అన్నింటినీ మర్చిపోయి ఆ పని మీద ధ్యాసతో పని చేసుకుంటూ ఉండటం వలన వీరికి ఆ బాధలు అంటే వీరి జీవితంలో ఎన్ని రకాల సమస్యలు వచ్చినా కూడా అవి వీరిని పెద్దగా ఇబ్బంది అయితే పెట్టలేవు. ఎందుకంటే వీరికి అసలు ఆలోచించుకోవటానికి టైం ఉండదు. అలా కాకుండా పని పాట లేకుండా ఖాళీగా కూర్చునే వాళ్ళకి ఏంటంటే ఆలోచనలు ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎందుకంటే వారికి పని ఉండదు కాబట్టి ఖాళీగా కూర్చుంటారు. కూర్చున్నప్పుడు అసలే మన మైండ్ ఏంటంటే ఆలోచనల పుట్ట.
అలా ఖాళీగా కూర్చుంటే ఇంకేంటంటే పదే పదే గడిచిపోయినవి, రేపు ముందేంటి, తర్వాత ఏంటి, ఇప్పుడేంటని ఇక విపరీతంగా ఆలోచనలు అనేవి వస్తూనే ఉంటాయి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఆ పని అనేది ఒక అదృష్టం అని చెప్పొచ్చు అనమాట. ఆ పనిలో పడి వీరికి ఉన్నటువంటి బాధల్ని, కష్టాలను అన్నింటినీ మర్చిపోయి ప్రస్తుతం ఆ పనిలో నిమగ్నమై వీరు పని చేయటం వలన వారికి ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈ వృషభ రాశి వ్యక్తుల్ని మనం సరిగ్గా గమనించినట్లయితే వారి యొక్క కష్టాలకు ఒక పరంగా మనం బాధపడ్డా కానీ దానివల్ల వారికి ఎంత మంచి జరుగుతుందో ఆలోచించండి. ఎందుకు అనంటే కోట్లు ఖర్చు పెట్టినా కూడా రానటువంటి ఆరోగ్యం వీరికి ఉచితంగా వస్తుంది. అంటే కొంతమంది కోటేశ్వర్లను మనం గమనించినట్లయితే కోట్లు ఉంటాయి, కానీ వాళ్ళకి షుగర్లని, బీపీలని తినటానికి ఉండదు. ఏదన్నా ఇష్టమైనవి చేసుకోవాలి అంటే ఏదన్నా మంచిగా కూల్ డ్రింక్స్ తాగాలన్నా ఇట్లా ఏది కూడా ఉండదన్నమాట. ఏంటంటే షుగర్లు, బీపీలు, గ్యాస్ ప్రాబ్లమ్స్, ఇట్లా రకరకాల హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. అలా కాకుండా ఈ వృషభ రాశి వాళ్ళకి ఏంటంటే వారి యొక్క కష్టంతో రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడటం వలన, చెమటోడ్చి పని చేయటం వలన చక్కగా మంచి ఆరోగ్యం ఉంటుందన్నమాట. ఆ ఆరోగ్యం వలన కమ్మగా వారికి ఇష్టమైనవన్నీ చక్కగా చేసుకొని తింటము, చక్కగా మళ్ళీ కష్టపడి పని చేసుకోవటం, దానివల్ల వారి జీవితం అనేది చాలా సాఫీగా ఉంటుంది. అలాగే వీరికి ఆయుష్ అనేది కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. వీళ్ళు ఎనభై సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు, కొంతమంది అయితే వంద సంవత్సరాలు కూడా బ్రతకొచ్చు అనమాట. అట్లా ఇక వీరిది ఇట్లా మనం చూసుకున్నట్లయితే చాలా వరకు కూడా అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకు అనంటే వీరు ఒళ్ళు దాచుకునేటటువంటి వ్యక్తులు కాదు. కొంతమందిని మనం గమనిస్తే వారు పని దొంగలు ఉంటారు, అలా వాళ్ళ తప్పించుకుంటూ ఉంటారు. వీళ్ళు అలా కాదు, ఏ పనికైనా సరే ముందుగా ఉంటారు. ఆ మంచి మనస్తత్వమే వీరి జీవితం అనేది. అంటే వాళ్ళు అలా ఆరోగ్యంగా ఉండటానికి కానీ, సంపాదన పరంగా డెవలప్లో ఉండటం కానీ, మంచిగా నలుగురు వీరిని కలవరించడానికి కానీ ఈ ఈ మంచి మనస్తత్వం అనేది వీరికి బాగా కలుసుబాటుగా ఉంటుంది. కాబట్టి వీరి మీద దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది కూడా పుష్కలంగా ఉంటుంది. వీరు ఎన్ని కష్టాలు పడ్డా ఆ కష్టాలన్నిటికీ పులిస్టాప్ పడే రోజు అనేది వచ్చిందని చెప్పుకోవచ్చు. అంటే గతంలో వీరు చాలా వరకు కూడా చాలా రకాలుగా సమస్యలు ఎదుర్కొని ఉంటారు. అంటే ఏది అనుకున్నా కూడా అది అవ్వకపోవటము, ఆ టయానికి ఏదో ఒకటి వచ్చి అడ్డుపడిపోవటము, డబ్బు అందకపోవటము, వాళ్ళని వీళ్ళని అప్పులు అడగటము, ఇట్లా చాలా రకాలుగా ఇబ్బంది పడి ఉన్నారు. కానీ ఇప్పుడు గతంతో పోల్చినట్లయితే ఇప్పుడు చాలా వరకు కూడా అంటే పెద్ద పెద్దగా అంటే డబ్బులు లక్షలు వేలు ఉండాల్సిన పని లేదండి. వాళ్ళకేంటంటే చాలా వరకు కూడా బెటర్గా ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఒక రూపాయి వెనకేసుకునేటటువంటి స్థాయిలో ఉన్నారు.
డబ్బు పరంగా దిగులు లేదు. లక్ష్మీదేవి వీరిని అనుగ్రహించింది, ఆశీర్వదించింది. ఆ అమ్మ ఆశీర్వాదంతో వీరికి ఏంటంటే ఇక ఇక జీవితంలో డబ్బుకు మాత్రం ఎటువంటి కొరత ఉండదు. వీరి కష్టమే, వీరి కష్టంలోనే వీరికి లక్ష్మీదేవి అనేది ఉంటుందన్నమాట. వీరు ఎంత కష్టపడి పనిచేసుకుంటారో వారి యొక్క తపన, ఆ యొక్క ఆరాటము, ఆ తాపత్రయం వలన వీరు మంచిగా డబ్బుని సంపాదించుకొని ఆ రూపాయిని చూసుకొని సంతోషపడటం అనేది జరిగిద్దనమాట. ఎప్పుడైనా సరే పనిచేసే వాళ్ళు దురదృష్టవంతులని అనుకుంటారు కానివ్వండి తెలియని వాళ్ళు, కానీ నిజంగా పని చేసేవారి అంత అదృష్టవంతులు ఈ భూమి మీద ఇంకొకరు ఉండరు. అంటే చాలామంది కూడా కూర్చొని చేసే పనుల్లో సుఖం ఉంటుంది, అటు ఇటు తిరుగుతా చేసే పనుల్లో కష్టం ఉంటుంది అని చెప్పేసి అనుకుంటారు. అలా ఎప్పుడూ కూడా అనుకోవద్దండి, అది చాలా చాలా పొరపాటు. కూర్చొని చేసేటటువంటి పనుల్లో వారికి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఉంటాయి అన్నమాట. అనేక రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు, అంటే కూర్చోవటం వలన కదలికలు లేక నరాలు అల్లుకుపోవటము, ఇట్లా కాళ్ళు నొప్పులు, నడుముల నొప్పులు, ఎన్నో రకాలైనటువంటి సమస్యలతో ఇబ్బంది పడతారు. అలా కాకుండా ఈ వృషభ రాశి వాళ్ళు ఎండకు ఎండి వానకు తడిచి చక్కగా ఏదన్నా పొలాన పనులు చేసుకొని కష్టము శ్రమించి చెమట ఓడ్చి వీళ్ళు పనిచేయటం వలన వీరి ఆరోగ్యం అనేది బ్రహ్మాండంగా ఉంటుంది. కాబట్టి పని పరంగా చూసుకుంటే వీరిని చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ రెండు రోజుల్లో కూడా వీరికి పట్టిందల్లా బంగారం అవుతుంది. వీరి చేతిలోకి డబ్బు వస్తుంది. బాగా బిజీగా ఉంటారనమాట. తినటానికి కూడా సమయం ఉండదు. కానీ మీరు చేయాల్సిందల్లా ఏంటి అని అంటే పని పని అని అనుకోకుండా చెయ్యండి పని, కాదని అంటల్లా. కాకపోతే సమయానికి తిండి, సమయానికి నిద్ర అనేది మీరు అట్లా చేయటం వలన మీ ఆరోగ్యము ఇంకా రెట్టింపు అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. మీరు అనుకున్నవి అనుకున్నట్లుగా జరగటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అసలు వీరు కష్టపడి పనిచేయటం వలన మంచం మీద అట్లా వాలిపోగానే వీళ్ళకి నిద్ర అనేది ముంచుకొస్తుందన్నమాట. గాఢ నిద్రలోకి వెళ్ళిపోతారు. అలా కాకుండా మనం కొంతమందిని గమనించినట్లయితే ఎంత తన్నుకుంటారండి రేత్రిగాడ, అటు తిరిగి ఇటు తిరిగి ఎంత దొర్లాడినా కూడా నిద్ర పట్టక అల్లాడిపోయి నిద్రకు సంబంధించి ఎన్ని ఇబ్బందులు పడేవాళ్ళు ఉన్నారు. అలా కాకుండా నిద్ర హాయిగా అట్లా నిద్రపోవటం అంటే అది కూడా ఒక అదృష్టం అని చెప్పుకోవచ్చు అనమాట. ప్రశాంతంగా నిద్రపోవటం అనేది జరిగిద్ది. అలా ఈ వృషభరాశి వాళ్ళకి చాలా వరకు కూడా అనుకూలంగా ఉంది. ఈ వృషభ రాశిలో విద్యార్థులకి బ్రహ్మాండంగా ఉంది. ఆరోగ్య పరిస్థితి అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. డబ్బుకు సంబంధించి కానీ, ఎవరితోనన్నా మాట్లాడేటప్పుడు కానీ కోపం ఎక్కువగా ఉంటుంది. కోపాన్ని చాలా వరకు కూడా మీరు అదుపులో పెట్టుకుంటే ఇంకా మీకు శత్రువుల సంఖ్య ఇలాంటివి కూడా చాలా వరకు కూడా తగ్గుతాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. కుటుంబంతో చాలా సంతోషంగా ఉంటారు.
విద్యార్థులకు బాగుంది, రాజకీయ నాయకులకు కూడా అనుకూలంగా ఉంది. వివాహం కాని వారికి కూడా ఖచ్చితంగా వివాహ యోగం అనేది కలుగుతుంది. సంతానం లేని వారికి కూడా చక్కగా సంతానం అనేది కలుగుతుంది. ఎవరన్నా జాబ్స్ చేసే వాళ్ళు ఉంటే వారికి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంది. వారి యొక్క శాలరీస్ పెరిగేటటువంటి అవకాశం ఉంది. వారి యొక్క కష్టాన్ని గుర్తించి మంచిగా ప్రమోషన్స్ రావటము, నలుగురు గుర్తించటము, వారి యొక్క యజమానులు వీరిని పొగటము, ఇలాంటి మంచి మంచి ఊహించని మార్పులు కూడా జరుగుతాయి. మీకు ఏంటి అనంటే ఎవరు ఎక్కడైతే మొండి బాకీలు ఉన్నాయో ఆ డబ్బు మీ చేతికి అందేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇది ఒక శుభవార్త అన్నమాట. ఆ డబ్బు పరంగా మీరు విసిగిపోయినటువంటి ఆ డబ్బు మీ చేతికి ఖచ్చితంగా అందుతుంది. నెక్స్ట్ రెండవ శుభవార్త వచ్చేటప్పటికి ఎవరైతే అంటే ఏదన్నా గృహం కానీ ఏదన్నా కట్టాలని చెప్పేసి ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉంటారు, అలాంటి వారు గృహానికి సంబంధించినటువంటి ఒక మంచి శుభకార్యం మీ చేతుల మీదుగా జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. ఖచ్చితంగా ఈ వృషభ రాశి వాళ్ళకి ఇల్లు కొత్తగా ఇల్లు కట్టుకుంటారండి. దానివల్ల వీరు చాలా సంతోషపడటం అనేది జరిగిద్ది. ఎందుకంటే ఎన్ని ఏమి ఉన్నా లేకపోయినా మనం కనీసం ఉండటానికి ఒక నీడైనా ఉండాలి కాబట్టి ఖచ్చితంగా ఈ వృషభ రాశి వాళ్ళకు మాత్రం గృహయోగం అనేది ఉంది. కాకపోతే అతిగా ఖర్చులు చేయకుండా మీకు ఉన్న దాంట్లో సింపుల్గా మీరు కట్టుకుంటే తర్వాత ఇబ్బంది పడకుండా ఉండేటటువంటి పరిస్థితి అనేది ఉంది. ఇదండి ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ రెండు రోజులు జరిగేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో ఇంకొంతమంది వృషభ రాశి మిత్రులు కూడా చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన ఇంకో ఇంకా కొంతమంది వృషభ రాశి మిత్రులు ఉంటారు కదా, వాళ్ళకు కూడా మీరు షేర్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టేటటువంటి వీడియో మొట్టమొదటిగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీరు మరెంతో విలువైనటువంటి సమాచారాన్ని తెలుసుకోగలుగుతారు. గంట బెల్లును కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మరిన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలతో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.